Welcome to JP News.
వెంకటగిరి రూరల్ మండలం వల్లివేడు ఎస్టీ కాలనీలో న్యాయమూర్తి విష్ణువర్మ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన చైతన్య సదస్సు జరిగింది. ఈ సదస్సులో మహిళల హక్కులు, వరకట్న వేధింపులు, మానవ అక్రమ రవాణా, దాడులు, ఆస్తి హక్కు తదితర చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి విష్ణువర్మ మాట్లాడుతూ మహిళల రక్షణకు అనేక చట్టాలు ఉన్నాయని, వాటి గురించి తెలుసుకోవడం అందరి బాధ్యత అని చెప్పారు. మహిళలకు అన్యాయం జరిగితే న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఉచిత సలహాలు ఇవ్వడం, అవసరమైతే వారికి ఉచితంగా న్యాయవాదిని ఏర్పాటు చేస్తామని తెలిపారు. గృహ హింస, మనోవర్తి కేసులపై పూర్తిగా అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నిర్మల, న్యాయవాదులు గాంధీ, రాజేష్, సునీత, రాంప్రసాద్, హరినాథ్ రెడ్డి, రాజారావు, వెంకటగిరి సీఐ ఏవి రమణ, ఎస్ఐ సుబ్బారావు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నా లేదా? మీరు అందరూ ఇందాక ఫోన్లు గురించి రాజేష్ గారు చెప్పారు. ఈ ఫోన్లు ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లు, వాటితోనే చాటింగ్లు. ఎవరో తెలియదు, ఇందులో బొమ్మ పెట్టంగానే లైక్ కొట్టడం. ఎక్కడ ఉంటాడో వాడు, వాడు తిరుపతిలో ఉంటాడు, వాడు ముక్కు మొహం తెలియదు. ఇక్కడ లైక్ కొట్టేసే, లైక్ కొట్టంగానే అక్కడి నుంచి వాడు ఒక మెసేజ్, ఇలా చాటింగ్ ఒక రోజు రెండు రోజులు, మూడో రోజు వచ్చేవరకు ఫోన్ నెంబర్లు ఎక్స్చేంజ్, ఆటోమేటిక్గా అక్కడి నుంచి ఫోన్లు మాట్లాడుకోవటం. ఆ తర్వాత ఏమి విషయం తెలియదు, ఏమో అక్కడికి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా. ఏ రకమైన పరిస్థితి సంస్కృతి దాటిపోయిందో చూడండి మీరు. ముక్కు మొహం తెలియకుండా ప్రేమించేసుకుంటున్నారు, లేచి కూడా పోతున్నారు, లేచి వెళ్ళిపోతున్నారు. మా పోలీస్ స్టేషన్కి చాలా కేసులు వచ్చాయి ఇట్లా. అది చదువుకున్న వాళ్ళే కాదు, చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అమ్మాయి 7th class వరకే చదువుకుంది. ఈ అమ్మాయి సరిగ్గా చదవట్లేదని ఇంటి దగ్గర పెట్టారు పేరెంట్స్ ఇద్దరు. వాళ్ళు కూలి పని చేసుకుంటూ వ్యవసాయం పనులు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా ఉంటే ఈ అమ్మాయి ఫోన్ వాడుతుంది 7th class అమ్మాయి 7th వరకే చదువుకుంది, కానీ 16 17 ఏళ్ళు ఉంటుంది వయసు. ఆ వయసుకు వచ్చేసరికి పొలం కాడికి వెళ్తా ఉంది. పొలం కాడికి తల్లిదండ్రులతో పాటు వెళ్తుంది, ఇంటి ఆ పొలం పనులు చేసుకుంటుంది, మళ్ళీ ఇంటి దగ్గరికి వస్తూ ఉంది. ఒకనొక రోజు ఆటోమేటిక్గా అమ్మాయి కనిపించకుండా పోయింది. పేరెంట్స్ వచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. ఏమైందమ్మా అన్నాం. అమ్మాయి మిస్సింగ్, కనపడతలేదు. అమ్మాయి మెడలో బంగారు నగలు ఉన్నాయి, మెడలో గొలుసులు ఉన్నాయి, చెవి కమ్మలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. వీటి కోసం అమ్మాయిని ఏమైనా చేసి ఉంటారేమో అని భయం వేస్తుంది సార్ అన్నారు. అమ్మాయి వయసు ఎంత అని అడిగాను. 17, 18 ఉంటాయి సార్ అన్నారు. వెంటనే అమ్మాయి సెల్ ఫోన్ ఏమైనా వాడుతుందా అన్నారు. వాడుతుంది సార్, ఫోన్ ఉంటుంది.
అమ్మాయికి ఎవరితో నన్ను పరిచయం ఉందా, మగవాళ్ళతో ఏమన్నా మాట్లాడుద్దా అని అడిగారు. ఇంత ఎత్తున ఎగిరారు వాళ్ళు నా మీద, ఇంత ఎత్తున ఎగిరారు. ఏం మాట్లాడతారంటే మీరు, మేము అమ్మాయి పోయింది, మేము ఏమన్నా అయిందేమోనని మేము భయపడుతుంటే మీరు అమ్మాయికి ఎవరితో లింక్ ఉందా, ఆమెతో ఏమైనా మాట్లాడుతున్నారా అని ఇట్టి అన్న అన్నారు. మేము హట్ అయ్యాము సార్, మీరు ఆ మాటలు అంటారా మీరు అని చెప్పేసి నా మీద రివర్స్ అయ్యారు. అమ్మా ఏం లేదు, ఉదాహరణకు మేము ఇన్వెస్టిగేషన్ చేయాలంటే కొన్ని దారులు ఎత్తుక్కుంటాం, ఆ మార్గంలో ఈ మార్గం కూడా ఒకటి ఉంటుంది. ఇదేమన్నా మీకు ఏమన్నా కంటపడిందా, అంతకుముందు ఏమన్నా మాట్లాడితే మీరు ఏమన్నా మందలించారా, ఇంకేదన్నా జరిగిందా అని అడుగుతున్నానమ్మా అంటే, అలాంటిది ఏమి లేదు, మా అమ్మాయి నిప్పు, మా అమ్మాయి నిప్పు అంటే అని అన్నారు. ఓహో సరే మంచిదమ్మా, అమ్మాయి నెంబర్ ఇవ్వండి అన్న. నెంబర్ తీసుకున్నాను. ఆటోమేటిక్గా లొకేషన్ అమ్మాయి కాల్ డీటెయిల్స్ తీసాం. కాల్ డీటెయిల్స్ తీస్తే అమ్మాయి రోజు రాత్రి పూట 10 గంటల గంటసేపు మాట్లాడుతుంది, కనీసం 60 నిమిషాలు 40 నిమిషాలు అట్లా మాట్లాడుతుంది. ఆటోమేటిక్గా మేము ట్రేస్ అవుట్ చేసాం. వాళ్ళు ఏమంటే లొకేషన్ పెట్టాం. లొకేషన్ పెట్టేసరికి కడపలో ఉంది. కడపలో ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయింది. వీళ్ళు ఇక్కడ అమ్మాయి ఏమో ఇక్కడ, కడపలో అబ్బాయి. మరి వీళ్ళిద్దరికి ఎట్లా చదువుకున్నదా కాదు, ఎక్కడో కలుసుకుందా కాదు, ఎక్కడన్నా మీటింగ్లో కలుసుకుందే కాదు, ఏమైనా బంధుత్వంలో వచ్చేసి ఇక్కడికి ఈ ఊరు వచ్చిందా అట్లా కాదు. కేవలం ఫేస్బుక్లో వచ్చినటువంటి ఫోటోను చూసి లైక్ కొట్టాడు. ఆ లైక్ కొట్టడంతో ఆటోమేటిక్గా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది, కనెక్షన్ కుదిరింది, ఫోన్లో ఎక్స్చేంజ్ అయిపోయింది, మాటలు సరిపోయింది. వెళ్ళిపోదామని చెప్పి నిర్ణయించుకున్నారు. ఫోన్లో వీడియో కాల్స్లో మాట్లాడుకున్నారు, ఇద్దరు ఒకటైపోయినారు. రమ్మన్నాడు, వాడు అమ్మాయి వెళ్ళిపోయింది అక్కడికి. అక్కడి నుంచి ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. నేను వెంటనే లొకేషన్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఎస్ఐతో మాట్లాడితే అక్కడ ఉంది ఆ అమ్మాయి. ఎమ్మటే పేరెంట్స్ని పిలిచాను. ఆ అమ్మాయిని తీసుకొచ్చేసి అక్కడ కడపలో పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి పెట్టారు. నాకు కాల్ చేశారు. నేను పేరెంట్స్ని పిలిచా, అమ్మా మీ నిప్పు అక్కడ ఉంది, అక్కడే పొగ వస్తుంది, మీరు చెప్పింది ఇదిగోమ్మా అని చెప్పి ఎవిడెన్స్ తీసుకుని డాటా చూపించి, అమ్మా రోజు గంటసేపు మాట్లాడుతుంది నీ కూతురు, ఈ నిప్పు ఇదేనమ్మా అన్న. సచ్చింది అనుకుంటా సార్ అన్నాడు. అన్నమాట నా కూతురు సచ్చింది అనుకుంటా సార్, నాకు అవసరం లేదా అన్నాడు. అంటే నేనేం చెప్తున్నానంటే మనం ఎంత ఇదిగా ఉన్నా కూడా పిల్లలు తప్పుదారి పట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులుగా మనము డైరెక్షన్ ఇవ్వాల.
గొడవలు అనేవి ఎప్పుడు స్టార్ట్ అవుతావంటే మీకు పక్కన తెలిసిన వ్యక్తులను ప్రతిరోజు చూడడం, అదేవిధంగా మీకు బాగా తెలిసిన వ్యక్తులతోనే గొడవలు స్టార్ట్ అవుతాయి. మీకు తెలియని వ్యక్తులతో మీ గొడవలు ఉండేదానికి ఆస్కారం ఉండదు. కాబట్టి ఈ గొడవల్ని రెండు విధంగా మనం విభజించుకోవచ్చు. ఒకటి చిన్న గొడవలు, చిన్న సమస్యలు. ఇంకొకటి పెద్ద గొడవలు. అవి చిన్న గొడవల్ని మీరు పోలీస్ స్టేషన్, ఈ కోర్టు ఇంతవరకు తీసుకొచ్చేదాకా పెట్టుకున్నారంటే ఆల్రెడీ పెద్ద కేసుల్ని పరిష్కరించలేక పోలీసులు ఒక పక్క, కోర్టు ఒక పక్క గడగడలాడిపోతున్నాం. కాబట్టి ఈ చిన్న సమస్యల్ని మీరు మీకున్న విభేదాలను ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ అనే ఒక సంస్థ కోర్టు క్యాంపస్లోనే జరుగుతూ ఉంది. దానికి అధ్యక్షుడిగా కూడా నేనే ఉంటాను. మీ చిన్న సమస్యలన్నీ కూడా మీరు చిన్న పేపర్లో ఎటువంటి ఖర్చు లేకుండా మీరే తీసుకొని, ఎవరి యొక్క హెల్ప్ లేకుండా మీరు డైరెక్ట్గా కోర్టుకు వచ్చి మాకు సమర్పించినట్లయితే, మేము మీకు ఎవరితో విభేదాలు ఉన్నాయో వాళ్ళకి నోటీసులు ఇప్పించి, మా కాస్ట్తోనే, మీకు ఏ ఒక్క రూపాయి సెలవు లేదు, వాళ్ళని కోర్టుకు పంపించి, వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడిపించి, మీకు వాళ్ళకి మధ్య గల గొడవలను అమికబుల్గా సెటిల్ చేసేదానికి మేము హెల్ప్ చేస్తామని చెప్పి ఆ సంస్థ యొక్క హెల్ప్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంలో తెలియజేసుకుంటున్నాను.